అందరికీ శుభోదయం. ఈరోజు మన యాక్టివిటీ తాకి అనుభూతి చెందడం, గుర్తించడం, ఆకృతులను అర్థం చేసుకోవడం, సరిపోల్చడం. కార్యకర్త ముందుగా మృదువైన బంతి, ఈక, గులకరాయి, స్క్రబ్, ఇసుక కాగితం, సంచి మొదలైన వస్తువులను అందుబాటులో ఉంచుకోవాలి. ఆధార్శీల పేజీ నెంబర్ 292 నుండి 293లో ఉన్న సూచనలు అనుసరిస్తూ పిల్లలతో ఈ యాక్టివిటీ చేయించాలి. ఇక్కడ ఒక కార్యకర్త పిల్లలతో ఈ యాక్టివిటీ చేయిస్తున్నారు. రండి చూద్దాం.
Hi, good morning. నేను ఈరోజు సంచిలో కొన్ని వస్తువులు పెట్టా. ఆ వస్తువులు మెత్తగా ఉన్నాయా, గట్టిగా ఉన్నాయా, నునుపుగా ఉన్నాయా, గరుగ్గా ఉన్నాయా అని చెప్పాలన్నమాట. చెప్పిన తర్వాత వస్తువు బయటికి తీసి చూపించాలి. ఓకే, చూడమ్మా, మెత్తగా ఉందా? ఇంకా దూదిలాగా ఉందా? ఏంటో చూపించు. అంతే, వెరీ గుడ్. ఇప్పుడు నువ్వు చెప్పు. గట్టిగా ఉందా? ఇంకా గరుగ్గా ఉందా, నునుపుగా ఉందా? గరుగ్గా ఉందా? ఏంటిది ఆ వస్తువు? రాయి. వెరీ గుడ్. నువ్వు చూడు, ఎలా ఉంది? గట్టిగా ఉందా? మరి నునుపుగా ఉందా? ఎలా నునుపుగా ఉందా? చూపించు, ఏంటది? ఏంటది? చెక్క. ఏంటది? అంతే, వెరీ గుడ్. గరుగ్గా ఉందా? ఏంటిది అది? రాయి. వెరీ గుడ్. ఎలా ఉంది? గట్టిగా ఉందా? ఇంకా నునుపుగా ఉందా, గరుగ్గా ఉందా? నునుపుగా ఉంది. పైన చూపించు, ఏంటిది అది? Very good. ఏంటిది అది? ఆకు. Very good.
ఇక్కడున్న పిల్లలు ఈ యాక్టివిటీని చాలా బాగా చెప్తున్నారు కదా. తాకి అనుభూతి చెందడం, గుర్తించడం, ఆకృతులను అర్థం చేసుకోవడం చాలా బాగా చెప్తున్నారు. అదేవిధంగా పిల్లలను థీమ్కి అనుసంధానం చేస్తూ రంగుల గుర్తింపు, తాకి అనుభూతి చెందే ఇంద్రియ ఆటలు, ఆకారాల గుర్తింపు మొదలైన ఆటలు పిల్లలతో ఆడించవచ్చు. మరెందుకు ఆలస్యం, రండి ఈరోజు మనం కూడా మన అంగన్వాడీ కేంద్రంలో ఈ యాక్టివిటీని చేద్దామా? Thank you.